BHAAVATH media news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా పిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ లో సాలార్జంగ్ కంచ సర్వే నంబర్ 1.10.11లో అక్రమ కట్టడాలను కూల్చివేయడం జరిగింది. అన్ని పర్మిషన్లలో ఉన్నా కానీ అక్కడ ఉన్న కొంతమంది కాంగ్రెస్ మరియు బీఆర్ఎస్ నాయకులు కలిసి రాజకీయ ప్రయోజనాల కోసం, మేయర్ పదవి కోసం అమాయక ప్రజలు కష్టపడి కట్టుకున్న వారి ఇళ్లను కూల్చివేయడం జరిగింది. ఈ కూల్చివేతను ఖండిస్తూ రాష్ట్ర బీజేపీ నాయకులు ఏనుగు సుదర్శన్ రెడ్డి, పవన్ రెడ్డి బాధితులను పరామర్శించడం జరిగింది.
వాళ్ళకి సంబంధించిన విషయాలలో కాంగ్రెస్ పార్టీ సంబంధించిన నాయకుడు ఎవరైతే ఉన్నారో మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారు, ఆయన రేవంత్ రెడ్డి మా తమ్ముడు, నేను చెప్పిందే సాగాలి నియోజకవర్గంలో అని ఒక ఆయన ఏమో నేను చెప్పిన ఆఫీసర్స్ నేను చెప్తే నేను పని చేస్తే అంటే పని ఎట్లుందంటే ఆఫీసర్స్ ఈరోజు సిగ్గుతో నేను చెప్తున్నా, వాళ్ళు కనీసం ఏం చెప్తున్నాడు, పేపర్ ఏముంది, అసలు బాధితులు ఏమన్నా నష్టపోతున్నారా అని ఆలోచన చేయకుండా ఇంట్లో పని మనిషి కూడా ఒక్కోసారి క్వశ్చన్ చేస్తుంది మంచిగా చెడా అని. కానీ అటువంటి ప్రజలు ఏమన్నా కానీ అని చెప్పి ఈరోజు ఈ డిస్మెంటల్ కార్యక్రమాలు చూస్తుంటే, ఈ డిస్మెంటల్ చేసిన విధానం చూస్తుంటే అలానే ఉంది. ఒక గ్రూప్ 1 ఆఫీసర్స్ కూడా వాళ్ళ ఇంట్లో పని మనిషిలాగా పనిచేసి ఆయన చెప్తే కూలగొడతాం, ఆయన దగ్గర ఆయన చెప్తే ఊరుకుంటాం అనే పరిస్థితిలో ఉంది. ఇప్పటి నుంచి నేను ఒకటే చెప్తున్నా మీడియా ద్వారా, ఈ పర్మిషన్స్ ఇచ్చుడు బంద్ చేయండి. అక్కడ సుధీర్ రెడ్డి దగ్గర పర్మిషన్ తీసుకోండి, లేకపోతే ఈ ఆన్లైన్ పర్మిషన్స్ గవర్నమెంట్ పరిపాలన ఉందని ఈ నియోజకవర్గంలో నేను అనుకుంటలేను. ఎందుకంటే కాంగ్రెస్ నాయకుల దగ్గర పర్మిషన్ తీసుకోవాలని ఒక భయభ్రాంతులకు గురి చేసే ప్రయత్నంలో ఈరోజు పిర్జాదిగూడ కార్పొరేషన్ ఉంది. పిర్జాదిగూడ కార్పొరేషన్లో ఇంత గతంలో చెప్తా ఉన్నాం, ఇప్పుడు కూడా చెప్తున్నాం, అవినీతి జరుగుతూ ఉంది, అక్రమ కట్టడాలు జరుగుతూ ఉన్నాయి, జరిగిన దానికి పట్టించుకోలేదు. కానీ ఇట్లా డిస్మెంటల్ చేయడం కరెక్ట్ కాదు. అధికారులకు చెప్తా ఉన్నాం, మీరు ఇలాంటి చర్యలు అంటే ఈరోజు ఎట్లుందంటే పరిస్థితి, రాజు తలుచుకుంటే దెబ్బల కరువు అన్నట్టు ఈరోజు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈరోజు వాళ్ళకి సంబంధించిన అన్న తమ్ముళ్ళు అందరు పేర్లు చెప్పుకొని ఈరోజు అవినీతికి పాల్పడుతున్నారు. ముఖ్యంగా ఈ బాధితుల పక్షాన ఈరోజు బీజేపీ పార్టీ పక్షాన నేను ఇక్కడ వీళ్ళని పలకరించే ప్రయత్నం చేస్తున్నాం. ఏదేమైనా కూడా పేపర్ పరంగా రెవెన్యూ అక్కడ పర్మిషన్స్ ఇచ్చినప్పుడు అఫీషియల్ పర్మిషన్ కోసం ఒక 1,50,000 కట్టిండు, అన్అఫీషియల్ కోసం ఒక 2-3 లక్షలు కట్టిండు. ఇట్లా అవినీతి రాజ్యం వెళ్ళింది. కానీ బాధితుల మాత్రం న్యాయం జరుగుతలేదు. ఇక ఇప్పటికైనా కళ్ళు తెరుచుకొని అంటే ఈరోజు బాధితులు వాళ్ళ ఏడుపు చూస్తుంటే మాకే బాధ అనిపిస్తుంది. వాళ్ళ గోస నిజంగా వాళ్ళకు ఉసురు తగులుతుంది. ఎవరైతే దీనికి కారకులైన నాయకుడు ఉన్నాడో ఆ నాయకుడు సుధీర్ రెడ్డి అన్ననో తమ్ముడు అని చెప్పుకుంటుండే కదా, నీకు రాజకీయంగా ఆల్రెడీ బొందబెట్టిర్రు అంటే ఆవేశం, వాళ్ళ ఆవేదన నీకు అర్థం అవుతలేదు. ఇప్పటికైనా అధికారులైనా కనీసం జిల్లా కలెక్టర్ గారు అయితే అసలు ఏం సంబంధం లేనట్టే ఉంటున్నారు వాళ్ళు. అసలు పరిపాలన సాగుతుందా, అధికారుల ప్రభుత్వ పరిపాలన సాగుతుందా లేదా అర్థమైతలేదు. ఇప్పటికైనా స్పందించాలి. పిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ ఎవరైతే కమిషనర్ గారు ఉన్నారో అది మేము కరెక్టే ఉంది, లీగల్గా ఉన్నాయి, పర్మిషన్ ఇచ్చినాం, అన్నీ చేసినాం అని వాళ్ళు అంటున్నారు. రెవెన్యూ పరంగా ఆర్డీఓ గారితో మాట్లాడితే కూడా ఆయన నెగ్లెన్సీ సమాధానం ఏంటంటే మేము వాళ్ళు చెప్తేనే చేసినాం అనే ధోరణితో ఆయన మాట్లాడుతున్నాడు. బాధితులు ఒకటే ధైర్యం చెప్తున్నాం మేమమ్మా, మేము బీజేపీ పార్టీ తరఫున మేము సహకరిస్తున్నాం. మీరు ఇక ముందు అంటే లీగల్గా మీరు చెల్లించిన డబ్బులకు సంబంధించిన అధికారులందరినీ సస్పెండ్ అన్న కావాలి. ఇప్పుడు పర్మిషన్స్ ఇచ్చిన అధికారులు హెచ్ఎండిఏ అధికారులు కావాలి, లేకపోతే రెవెన్యూ అధికారులు కావాలి, లేకపోతే మున్సిపల్ అధికారులు, వీళ్ళందరూ సస్పెండ్ అయినా చేయండి. ఆ సస్పెండ్ చేస్తానని నిజంగా ఈ బాధితులకు కొంచెం న్యాయమని జరుగుతుంది.
ఇంట్లో ఉన్న వాళ్ళని బయట తీసుకొచ్చారు.
ఇంట్లో ఉన్న వాళ్ళ గృహప్రవేశం చేసినాక ఇంట్లో ఉన్న వాళ్ళని బయటకు తీసుకొచ్చినప్పుడు నిజంగా ఏం అనిపిస్తలేదు అసలు.